హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు మహా విశిష్టమైన రోజు, అందరికీ తెలిసిన విషయం కదండి. ఈరోజు ఆదివారం అమావాస్య, పితృపక్షంలో చివరి రోజు. పితృదేవతలకి స్వయంపాకం అనేది ఈరోజు అమావాస్య రోజు ఇస్తే చాలా మంచిది. ఏమేమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ నేను ఈరోజు ముఖ్యంగా మనకి ఇవ్వాల్సిన వస్తువులు ఏంటి, ఇవ్వకూడనివి ఏంటి, అలాగే నేను ఇచ్చే ఏంటి అనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. మనం స్వయంపాకం ఇచ్చేటప్పుడు కూడా వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు కానీ, దర్శనం ఇచ్చేటప్పుడు దాంట్లో సున్నం వేసి ఇవ్వటం కానీ అలాంటివి ఏమీ చేయకండి. ఆ మూడు ఇవ్వని వస్తువులు, మెయిన్ ఇవ్వాల్సిన వస్తువులు అనేది ఏంటనేది ఈరోజు అన్నీ చూపిస్తాను నేను, చూడండి. మెయిన్ మనం తులసి ఆకు అనేది మీరు ఏది మర్చిపోయినా, ఏది ఇవ్వకుండా ఉన్నా కూడా తులసి ఆకు అనేది ముందు పెట్టడం వల్ల చాలా అంటే చాలా మంచిదండి. ముందుగా ప్లేట్లో ఇప్పుడు నాకు పండిత వస్తాడండి, నేను ఇస్తాకి, అందుకే ఇవన్నీ కూడా నేను సిద్ధం చేస్తున్నాను. ముందు మనం ఇవ్వాల్సింది ఏంటంటే ఇదిగోండి, ఇది ఇవ్వండి. చక్కగా మనం ప్లేట్లో ముందుగా పెట్టుకోవాల్సింది తులసి ఆకులు, ఇస్తరాకు, ఇస్తరాకు కానీ లేకపోతే అరిటాకు కానీ ఈ రెండిట్లో ఏదైనా ఇవ్వచ్చండి. నేను ఈ ఆకుతో నేను ఇచ్చేస్తున్నాను. నేను అందుకే నేను గుమ్మడికాయ ఇస్తున్నాను. చూస్తున్నారు కదా, కూరగాయల్లో గుమ్మడికాయ చక్కగా పరివారం అంతా వండుకొని చక్కగా తినేటట్టుగా మనం ఇవ్వాలి. అంతేగాని కొద్ది కొద్దిగా ఇచ్చామనుకోండి అది ఫలితం మనకి ఉండదు. చక్కగా వాళ్ళకి కూడా తృప్తిగా ఉంటుంది, మనం ఇచ్చామనేది కూడా మనకి మంచిగా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇక్కడ నేను రెండు కేజీలు రైస్ ఇస్తున్నాను. ఆవాలు, జీరా, శనగపప్పు, ఇది పెసరపప్పు, వడియాలు, ఉప్పు ప్యాకెట్ ఇచ్చేసేయండి, చింతపండు అండి, మిరియాలు, మినప్పప్పు, ఇక్కడ మిర్చి వేస్తున్నాను, ఇదిగోండి బెల్లం, అలాగే ఆయిల్ ప్యాకెట్ పాటు నెయ్యి. కూరగాయల్లో అరటికాయ, కంద, కంద ఇవ్వండి, చాలా మంచిది, ఇంపార్టెంట్ కంద. ఈ గుమ్మడికాయ, ఈ గుమ్మడికాయ కూడా చాలా అంటే చాలా మంచిది. అలాగే కాకరకాయ, చిక్కుడుకాయ, తోటకూర దొరికితే తోటకూర పెట్టండి, చాలా మంచిది. అలాగే కీరా తో పాటు బీరకాయ, ఒక నాలుగు మూడు ఐటమ్స్ ఇచ్చినా చాలండి. బీర కొబ్బరికాయ ఇవ్వటం అస్సలు మర్చిపోకండి, కొబ్బరికాయ చాలా ఇంపార్టెంట్. కొబ్బరికాయ ఇవ్వటం వల్ల చాలా మంచిది. పాలు, పెరుగు, పెరుగు కూడా ఇవ్వటం చాలా మంచిదండి. పెరుగు, పాలు, నెయ్యి, ఈ మూడు కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇవ్వాల్సింది. గల్లుపుంటే గల్లుప్పు చేసుకోండి. అలాగే వీటితో పాటు మనం లాస్ట్ ఇవ్వాల్సినవి మనం పండు, తాంబూలం, ఒక్క, అలాగే దర్శనం. దీంతో పాటు దర్శనం కూడా ఇవ్వండి.
ఈ దర్శనంతో పాటు వన్ రూపీ కూడా చేర్చి అలా ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల చాలా అంటే చాలా మంచిది. తర్వాత వాళ్ళకి ఏదో ఒకటి కొద్దిగా పాలు లేకపోతే పాయసం ఇచ్చి వాళ్ళకి నమస్కారం చేసి కొద్దిసేపు కూర్చోపెట్టి అప్పుడు ఇవన్నీ కూడా అలా ఇవ్వటం వల్ల మనకి చాలా అంటే చాలా మంచిది. తప్పకుండా అలా చేయండి. ఇలా చేయటం వల్ల చాలా మంచిది. ఇదేనండి ఈరోజు చాలా ఇంపార్టెంట్ మనకి ఇవ్వాల్సిన ఇవ్వకూడదని ఇలాంటి మనం తెలుసుకొని మనం అలా ఇవ్వటం వల్ల మనకి ఆ దర్శనం ఇచ్చినా మనకి ప్రాప్తి కలుగుతుంది, మంచిది, మనకి పరివారం అందరికి కూడా చాలా మంచిగా ఉంటుంది. అందుకే తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని ఈ వీడియో తీశాను, అంతేకాని ఇంకేం లేదండి. Thank you.